హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నవ్యాని. Welcome to my channel. ఈరోజు మా బ్లాగ్ వచ్చేసి అయితే మిర్చి తోట ఏరినాం రెండోసారి. తాలుగాయ గుత్తకి ఇచ్చినాం. ఎందుకంటే ఇల్లు పని పెట్టుకున్నాం అన్నాం కదా, ఇల్లు పని పెట్టుకొని తీరట్లేదు. ఊళ్ళో కూడా తిరిగితే అందరు 2 రోజులు ఆగమన్నారు. ఏది తాలుగాయ కూలోళ్ళు రావడానికి. ఇంకా కూలికి ఇవ్వకుండా గుత్తకి ఇచ్చేసినాం. ఎప్పుడైనా కానీ వాళ్ళే ఏరుకుంటారు. నేనైతే మా సార్కి లంచ్ తెచ్చిన, మార్నింగ్ టిఫిన్ మేము తినలేదు. మార్నింగ్ 5 o'clockకే వచ్చిండు మా సార్ అయితే. నేను వస్తుంటే కట్ట మీద నాకు కొన్ని కూరగాయలు దొరికినాయి, ఇగో వెజిటేబుల్స్ అయితే. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. ఇంకో వీళ్ళైతే మిర్చి తోట ఏరడం అయిపోయింది. తాలుగా ఏరుతురు గుత్తకు అనమాట. వాళ్ళే పోసుకోవడం, వాళ్ళే ఏరడం. మా సార్ ఇంకా మొహం కూడా కడగలే, చూపిన మా సార్ని. వన్నపుల్ల చూపి, వన్నపుల్ల చూడండి. ఇక వీళ్ళైతే ఆరుగురు వచ్చిర్రు. ఎప్పుడైనా మీదే అన్నం. వాళ్ళు కరువు పనికి వెళ్ళి వస్తారు కొంతమంది మా విలేజ్లో అయితే. మిర్చి తోట అయితే అట్లుంది, మొత్తం వెనక్కి పడ్డది ఇప్పుడు పచ్చికాయ, కానీ వాటర్ లేవు. కూసోబెడతా, ఏంలే. కందికాయ కొట్టడం అయిపోయింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా కష్టపడి కొట్టినాం నేను మా అత్తయ్య మొన్న. ఒక కుండెడన్ని అయినాయి, ఎందుకంటే ఇక మాకే సరిపోతాయి, మేము అమ్ముడు ఏం లేదు. ఆ కుండెడు కందులు అయితే పప్పుకైతే ఒక సంవత్సరం పాటు మూడు ఫ్యామిలీలుగా జాయింట్ ఫ్యామిలీ అన్నాం కదా. ఇక వాళ్ళు హాయ్ చెప్తారు అటు చూడండి ఫ్రెండ్స్. వర్కర్స్ అయితే నువ్వేనా సెల్లులో వచ్చేది అని అంటారు. నాది బయట ఉన్నట్టు సెల్లులో ఉండదు, నాది ఫోటో ఫేస్ కాదు కాబట్టి. వాళ్ళు మోకాలు దాచుకుంటారు చూడు. ఓ ఏం కాదులే అమ్మ, మిమ్మల్ని పర్టికులర్గా ఏం గుర్తుపట్టరులే. చెప్పుర్రి ఇక మీ భాషలో పాట పాడ్రి. మీరు భాషలో మాట్లాడితే నాకు ఎట్లా అర్థమవుతుంది? మీరు భాష నేర్పుతలే.
ఏమైనా వస్తుందా అని అంటుంది మా అక్క.
చాలా మంది కావాలి ఇంకా. గంపతో పోసినాం ఇక. టెంట్ వేయించినాం ఫ్రెండ్స్, చెట్టు కింద కాదు కాబట్టి. టెంట్ కిరాయి ఇల్లు అయితే కొంచెం కూడా అర్థం చేసుకోరు ఇక, ఏమో డబ్బులు అడుగుతారు గుత్త అయితే.
వామ్మో. అట్లా కూడా చెప్తున్నావా?
చెప్తున్నా. మీరు ఏమేం పనులు చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే ఈరోజు తాలుగా ఏరుతున్నాం. తాలుగా అయిపోగానే కరువు పనికి పోతాం. గుమ్మ చిలకన్నంగా పెంట కూడా దోలినాం. పెంట దోలే పని అయిపోయింది కానీ పత్తి కట్ట బీకాలి, పొలం గోపియాలి. ఇంకా ఏమంటారు, ఆల్మోస్ట్ దగ్గర పడ్డట్టే చిలక పనులు. ఇల్లు పని పెట్టుకున్నాం కాబట్టి అది ఎప్పుడు తీరుద్దో ఏం సంగతి. ఓకేనా?
రేటే లేవు.
నువ్వు చెప్పు, మిర్చికి అయితే రేట్ లేదు ఫ్రెండ్స్. కూల్ చెప్పు, ఏం కాదు, నేను చెప్తే ఎప్పుడు నేనే చెప్తున్నా అనుకుంటారుగా. మిర్చికి అయితే ఈసారి అయితే రేటే లేదు ఫ్రెండ్స్ అసలు. ఘోరంగా ఆడికి పోతే మాత్రం అన్ని బస్తాలు చింపి మస్తు ఘోరంగా రైతు కష్టాలు అయితే. కాయ బండలేదని ఒకసారి బాధ అయితే, కాయ బండించుకొని ఇప్పుడు బాధపడాల్సి వస్తుంది ఫ్రెండ్స్. రేట్ అయితే లేదు మిర్చికి అయితే. లాస్ట్ ఇయర్ 20,000 ఉండే, ఈ ఇయర్ అయితే 13,000, 10,000, అసలు 8,000 కాడికి కూడా 6,000కు పోసిపోతారా అంటారు. అంత ఘోరంగా ఉంది రైతు పరిస్థితి అయితే. కూళ్ళు మాత్రం బొచ్చెడు కూళ్ళు, బొచ్చెడు పెట్టుబడి పెట్టినాము. ఇంకా వీటి మీదనే కొంచెం లాభం వస్తుందని ఆనందిస్తాం, కానీ ఫుల్ కష్టం ఉంటుంది ఫ్రెండ్స్, కానీ రేట్ అయితే లేదు.
నాకు చదువు రాదంటే నేను చిన్నప్పుడే బంద్ చేసిన చదువు.
ఓకేనా, బాయ్ మరి. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఇంకెవ్వరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.